చదివింది బీటెక్ చేసేది దొంగతనం సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో జరిగిన ఈ ఘటనపై స్థానిక సీఏ చరమంద రాజు మీడియాకు పూర్తి వివరాలు తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎస్ఐ మోహన్ బాబు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా సీఏ మాట్లాడుతూ ఈ నెల ఐదవ తారీఖున హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామంలో మూడెం గోపిరెడ్డి ఇంట్లో దొంగతనం జరిగింది గోపిరెడ్డి వ్యవసాయం పనుల నిమిత్తం ఇంటికి తాళం వేసి వెళుతుండగా గమనించిన రెడ్డి తాళం తీసి దొంగతనానికి పాల్పడి తొంభై వేల నగదు ఐదు తులాల బంగారం తీసుకుని వెళ్లాడు గోపిరెడ్డి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు సీసీ ఫుటేజ్ రెడ్డి డిఏ ఖమ్మం జిల్లా వత్సవాయి మండలం భీంవరం గ్రామం గతంలో అనంతగిరి మండలం అమీనాబాద్ గ్రామంలో తాళం వేసిన ఇంట్లో దొంగతనం చేసినట్టు ఒప్పుకున్నాడు ఇతను బీటెక్ చదివి బెట్టింగ్లకు అలవాటుపడి దొంగతనం చేస్తున్నాడు దొంగిలించిన బంగారాన్ని మిర్యాలగూడకు తీసుకుని కరిగించడానికి వెళుతుండగా అనుమానం వచ్చి పట్టుకుని విచారణ చేయగా నేరం ఒప్పుకున్నాడు ఇతని వద్ద నుండి రెండు లక్షల ఎనభై ఐదు వేల నగదు యాభై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది గ్రాముల బంగారం బైక్ సెల్ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించారు ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో హుజుర్ నగర్ మండలం వేపలసింగారం గ్రామంలో ఉన్నటువంటి గోపిరెడ్డి అనే వ్యక్తి తన ఇంటికి తాళం వేసి ఆ తాళాన్ని ఇంటి పక్కలకి పెట్టి పొలంలోకి వెళ్తుండగా అట్టి విషయాన్ని గమనించినటువంటి నేరస్తు మల్లికార్జున రెడ్డి అనే వ్యక్తి ఆయన స్కూటీ పైన వచ్చి ఆ విషయాన్ని గమనించి అతను బయటికి వెళ్ళగానే ఇంట్లోకి వెళ్ళి ఆ తాళం తీసుకొని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో ఆ బీరువా తే కూడా అక్కడే బెడ్ పైన ఉంటుంది తీసుకొని ఇంట్లోకి వెళ్ళి ఆ బీరువా చెక్ చేయగా అందులో ఐదు తులాల ఒక పద్నాలుగు గ్రాములు బంగారము మరియు తొంభై వేల రూపాయల నగదు ఉంటే ఆ నగదును తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయినాడు మనకు అదే రోజు మూడు గంటల సమయంలో పిటిషన్ రాగా కేసు నమోదు చేసుకున్నాం దానికి సంబంధించి మనం రోజులో భా రోజు దింకట్లో భాగంగా ఈరోజు ఎస్పీ పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తి స్కూటీ ఈ స్కూటీ పైన అతను వస్తూ ఉండగా అనుమానాస్పదంగా ఉండగా అతన్ని పట్టుకొని విచారణ చేయగా ఈ దొంగతనం చేసిన విషయాన్ని ఒప్పుకొని దాంతోపాటు చింతకాని పోలీస్ స్టేషన్ ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి నేరాన్ని అదేవిధంగా సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలంలో ఉన్నటువంటి అమీనాబాద్లో నేరాన్ని కూడా ఒప్పుకోవడం జరిగింది దాంట్లో భాగంగా ఆ నేరం చేసినప్పుడు ఉన్నటువంటి డబ్బులు ఏదైతే ఉందో వాళ్ళ విలేజ్ అనేటువంటి నరసింహ సార్ గారు ఈ విషయాన్ని మొత్తాన్ని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ రికవరీ చేసినందుకుగాను మా యొక్క ఐడి టీంకు మరియు మా ఎస్ఐ గారిని కూడా అభినందించి ఆ రివార్డుకి ప్రపోజ్ చేయడం జరిగింది చేస్తున్నట్టు విషయం అని చెప్తే దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంటాక్ట్ ప్రాపర్టీగా మనం ఐదు తులాల పద్నాలుగు గ్రాముల బంగారాన్ని కూడా అతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇతను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేయడం జరిగింది కానీ ఇతను క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి అతను గల్లీ బాయ్స్ అని నైన్ ఓవర్స్ అని కొన్ని గూగుల్ గ్రూమ్లోకి వెళ్ళి వాటిని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో డబ్బులు పెట్టడం వలన ఇతను ఆ డబ్బులు మళ్ళీ రాబట్టుకోవడం ఉద్దేశంతోని ఉద్దేశంతో ఈ చెడాల బానిస అయిపోయి ఇప్పుడు మానుకోని విధంగా ఈ దొంగతనాలకు అలవాటు పడ్డాడు కాబట్టి ఇతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచడం జరుగుతూ ఉంది ఈ క్రమంలో సీసీ ఫుటేజ్ ద్వారా అతని యొక్క బండి నెంబర్ను మనం ట్రేస్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది దీనిలో టెక్నికల్ ఎవిడెన్స్ కింద మాకెంతో సీసీ కెమెరాలు మాకు ఎంతో ఉపయోగపడ్డాయి మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి